హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా రెడ్వుడ్ జంగల్ సఫారీ. ఇక్కడికి మేము ఎందుకు వచ్చామంటే ఇప్పుడు మీకు చూపిస్తాం ఒక వీడియో, తప్పకుండా చూడండి. ఇది రాయచోటి అడవిలో ఉంది. ఎక్కడనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. సో ఈ వీడియో కంపల్సరీ మీరు చూడండి, దేనికి లోగాకి వెళ్ళామనేది మీకు తెలుస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్ చూడండి,
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్ చూడండి, మేమంతా తలా ఒక చిత్తి పట్టుకున్నాం.
ఎట్టైనా పోండి.
దేనికో తెలుసా? పోయినా చూపిస్తాం. ఈ పెద్ద ఆయన తొడుకోబోతున్నాడు.
మదన్ ఇటు పోదామా ఇటు పోదామా ఇటు పోదామా ఇటు పోదామా
పదాం బయటనే.
పోనీరు,
అదే ఏం డౌట్ ఎందుకు, ఇటు పోదామా అని నేను.
పర్మిషన్ కావాలా? వద్దు, తలకాయ నొప్పి వాళ్ళతో మన పాలిస్తారు. పోదాము.
అంతా ఓపెన్, ఊరికి గేట్ వేసుకున్నాడు అంతే. ఏముంది?
వాళ్ళు ఏదైనా పట్టుకుంటారు.
ఇటు పోతే కారుకోళ్ళు నెమళ్ళు ఉన్నాయి.
తుమ్మలపల్లి పది కిలోమీటర్లు.
ఇటు పోతే కారుకోళ్ళు నెమళ్ళు ఉన్నాయి. ఈ పక్క
పోయినా నువ్వా?
మన పోయిలే నేను ఆ పక్కకు వచ్చినా కదా గేదె.
అంటే లోగా ఉంటాయా బయటికి పక్కన?
ఏమన్నా
ఎవరుండారు ఏడ అన్న?
అది పొలం పోయి ఏమన్నా అనుకంటే.
బాగుంది. ఒక ఆడ వాళ్ళు ఏమైనా క్లోజ్ చేసింటే ఇక్కడ గేట్ వేసినారు, చుట్టూ ఓపెనే కదా. ఇక్కడ చూడండి, తుమ్మల బయలు బంగ్లా అంట, పద్దెనిమిది కిలోమీటర్లు, S R Palem beat, S R Palem section, Seshachalam.
ఆడ పెద్ద ఇది గేదెరాకే కిందకి సరుకుంటున్నాను.
అది గేదరాకు
మేము పెక్కొస్తుంది.
తగులుతుంది, తెచ్చిపెట్టాం మళ్ళీ.
ఓ గేదరాకు అంట అండి, గేదరాకు తింటే ఆరోగ్యానికి మంచిది అని చెప్పి అడవికి తొడుకొని వచ్చాడు. సో ఈ చెట్టు ఆకు
దీని కింద గడ్డలు
తాలింపు చేసుకోవచ్చు అంట,
ఏం చేస్తాయి?
ఉంటాయి
అందుకని చెప్పి తొడుకొని వచ్చాడు.
ముళ్ళు
ముళ్ళే
ఏదా
గోడ
దానికేం
ఇప్పుడు మేము యాగంతా పీకుతున్నాము.
ఇది
ఇది కూడా గేదరకేనా?
ఏదా
ఇదా
అది గేదరాకి ఆడున్న చెట్టు గేదరాకి
సో గేదరాకుతో తాలింపు చేసుకోవచ్చు.
పెద్దనే అయితే భలే ఉంటుంది నాకు.
పచ్చి కూడా తినేచ్చు అట్నే.
తినొచ్చేవా?
ఇది దేనికి ఉపయోగపడుతుందని నేను చెప్పలేదు, ఎందుకంటే తెలియాలి కదా.
ఇదో ఇదో
తెచ్చుకో,
దేలేక దేంట్లో వచ్చాము తలారం తెత్తుకోవచ్చు.
ఉందా మీ కడ?
ఉండాలి.
నేను రవి అన్న, ఇది దేనికి ఉపయోగపడుతుంది మనకు
తాలింపుకి మునగాకు మాదిరా అంతే,
అంతే. దీనివల్ల మనకేమన్నా బెనిఫిట్స్ ఉన్నాయా హెల్త్కు?
హెల్త్కి మంచిది కదా ఇది.
అదే దేనికి ఉపయోగపడుతుంది నేను అడుగుతున్నా.
ఇది కషాయం తాగు, బాగుంటుంది.
అడిగి
కొలెస్ట్రాల్ తగ్గుతాయి, పానం బాగా హుషారుగా ఉంటుంది, మంచి శక్తి.
మంచిది.
ఓకే,
పుష్టిహారం
ఇంకా ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా అడవిలో ఆకులు తాలింపులు చేసుకునేటి?
మస్తు. తాలింపు ఇది ఒకటే, ఏం లేదు.
ఇది ఒకటేనా?
ఇక్కడ మేము గ్యాప్ లేకన్నా పెరుకుతూ ఉంటే అది అస్సలు అదేదో అంటారు చూడు, గోరింటాకు ఎట్ట పీకుతాం అలా పీకాల్సి వస్తున్నదండి కొమ్మలు పట్టుకొని. ఎంత టైం పట్టిందంటే కనీసం అంటే మూడు గంటలు పట్టింది ఒక కవర్కు పీకేదానికి, అంత టైం పట్టింది. నలుగురం కలిసి పెరిగాము. సో ఇది వచ్చి ఆకు తినండి, మంచిదంట, చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. మేమైతే అక్కడ చూశాను, ఎక్కడెక్కడ ఉందో ఆకైతే నాకు తెలియదు. మీరు కావాలంటే వెళ్ళొచ్చు. సో మీకు చూపించాను కదా ఆ ఆర్చ్, అక్కడి నుంచి లోగాకి వెళ్తే గేట్ క్లోజ్ చేసి ఉంటారు, కానీ సైడ్ నుంచి దోవ ఉంది, అక్కడికి పోయి పీక్కోవచ్చు. అక్కడ ఉన్నాయి చాలా చెట్లు, ఇంకా ఎక్కడైనా ఉండొచ్చు అడవిలో, మనకైతే తెలియదు కరెక్ట్గా. సో మీరు అక్కడికి వెళ్ళి పీక్కొని తాలింపు చేసుకోండి. అలాగే ఆ వాటర్ నుంచి తాగండి. ఉడకబెట్టినప్పుడు వాటర్ ఉంచుతారు కదా, ఆ వాటర్ వేస్ట్గా పడేయొద్దు, ఆ వాటర్ తాగండి కంపల్సరీ. ఇది ఎంత పీకినా అయిపోయేటట్లేదు, ఎందుకంటే చూడండి ఎంత పీకినా నాలుగు నాలుగు ఆకులే వస్తున్నాయి.
చూడండి అయ్యా, చూడండి, వచ్చి ఇక్కడికి వచ్చి ఆకు పీక్కోమండి.
ఎన్ని నాలుగు ఆకులు అయితే కవర్ నిండేది, అయినా కూడా పీక్ పీక్తూనే ఉన్నాము.
ఇది అడ్రస్ చెప్పు వాళ్ళకు.
చెప్తాను
సో ఇప్పుడు వచ్చి ఒక చెట్టు కూడా అయిపోలేదు.
ఇదే
చెట్టు కూడా ఏం చిన్నదేం కాదండి, బాగానే హైట్ ఉంటుంది. అంటే లావు అయితే లేదు, ఏమన్నా లావు కూడా ఉండొచ్చు చెట్లు, ఇవి మామూలుగా చిన్న సైజే. అసలు అడవిలో ఏముంటాయో కూడా తెలియదు, కానీ వచ్చినాం పీకుతున్నాం అన్నమాటలేనే. మేము జాతరకి వెళ్ళి రిటర్న్లో వచ్చేటప్పుడు అన్న చెప్పాడు. అలాగే అన్న అక్కడ చనిపోయిన గబ్బిలాలు ఉంటే వాటిని కూడా తీసుకొని వచ్చాము. పూసలంట పిల్లలు కట్టుకుంటే చాలా బాగుంటుందని, అది కూడా వీడియో చేసి చూపిస్తాను, అవి దేనికి ఉపయోగపడతాయి అనేది. సో ఇప్పుడు బిక్కాయల కాలం కదండి, బిక్కాయలు కూడా రెడీ అయినాయి. చెట్లు చూసాము అటుపక్క, సుమారుగా అర్ధకాయ అయింది. సో అవి కూడా ఒక ఇరవై రోజులకు నెలకల్లా రెడీ అవుతాయి అనుకుంటాను.
మీరు తినే వాళ్ళు
అందరు తింటారు మేము చేస్తే, ఏదైనా కానీ వాళ్ళకి చేసుకొని చేత రాదు, వాళ్ళకంత ఓపికలే. ఆహా, ఏదైనా చేసినా కానీ చేసి వాళ్ళు గుర్తు అంటారు. మా అక్క కూడా అంతే. నేను చేస్తాను చెయ్యి అంటారు. అందరికీ నేనే చేస్తా.
ఎందుకులే మళ్ళీ వాళ్ళు చెయ్యి అని అన్నం ఎందుకు, ముందుగానే చేసి పెడితే ఏ గోళ లేదు అంతే కదా.
అంతే.
అంతే, ఏదైనా కానీ అంతే. ఏదైనా మేము వ్యాయించలే చేస్తాం కదా, పోనీలే చేసుకుంటారు పాపమని.
ఇప్పుడు ఈడ ఉండేది ఎంతమంది? మీరిద్దరేనా? చంద్రాలమ్మ నువ్వు
ఇంకొక అక్క కొడుకులు
అంతా ఇడికే వచ్చేసారా?
అదే రాజంపేటలో ఎల్లోళ్ళు గిల్లోళ్ళు రావు, కొంపలు కొట్టుకొని పోవని, కొంపలు కొట్టుకొని పోవు ఏమి రావు అని చెప్పి అందరం వచ్చి ఏడ చేరినాం ఎత్తుగడ్డని.
అందులో మన్నూరులో చేరినారు, ఏడ ఇది అవుతుంది అని.
నేను చిన్న పిల్లప్పుడే వచ్చేసాను. కోసుకున్నాడు కోసుకున్నంత, దుసుకున్నాడు తీసుకున్నంత అంటే ఈ మానుకు భలే ఉండాది.
పొద్దున్న వచ్చి మాన తగులుకోవాలి ఒకటి, కానీ తగులుకొని శుద్ధంగా
ఎత్తుకొని పోవచ్చు.
ఎండేసుకోవాలా,
ఎండేసుకోవాలి.
పెడదాం రేపు. ఎంతమంది పోయి తెచ్చుకుంటారు?
చెట్టు గేదెలకు కావాలంటే అడవిలో పోయి కోసుకొచ్చుకోండి, భలే ఉండదు అని చెప్పు.
అడు
తెలియకపోతే రెండు వందలు ఇచ్చి నేను కోసుకొని వస్తాను.
రెండు వందలు
కాదు,
రెండు వందలకి
పెట్రోలే వంద రూపాయలు పోతుంది.
అట్ట కాదు, అడవిలో పోయి కోసుకొచ్చి మాకు తెలియదని నువ్వు చెప్పాలి నాన్న అవతలలో.
పదహైదు కిలోమీటర్లు మీకు.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈ గేదరాకు అనేది దేనికి ఉపయోగపడుతుందో మీకు తెలుసా? సో గేదరాకుతో తాలింపు చేసుకుంటారు. తాలింపు ఎలా చేస్తారో మీకు తెలుసా?
మళ్ళా
మళ్ళీ ఈ కొమ్మలన్నీ ఒలిచి కొంచెంసేపు వేయించి తగినంత ఉప్పు తగినంత ఉప్పు ఉడకబెట్టి తగినంత ఉప్పు వేసి పప్పులు వేసి కారం వేసి ఉప్పు వేసి అన్నీ.
ఉడకబెట్టి ఇది ముందు
హాయ్ ఫ్రెండ్స్, నేను ఉప్పల బాలనే.
చూడు పేర్లు. అవును, ఉప్పల్ బాలు పెళ్లి చేసుకున్నాడా?
హలో హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా గేదరాకు కావాలంటే రాయచోటి నుంచి రాజంపేటకు పోయే రోడ్లో దొరుకుతుంది అడవిలో అంతా.
రోడ్లు ఎక్కువ వచ్చి దొరికింటా
మన అడవి కోడి తీసుకొని వచ్చాక యాడికి గుబ్బల చెరువు పోయినా నా అడవి కోడికి వెయ్యి రూపాయలు ఇచ్చినా కోడి పట్టించేదానికి.
కొనుక్కున్నావా?
కొంచెం చెట్టు వచ్చిందా?
పట్టుకున్నాడేమో అనుకున్నా.
నేను పోయి పట్టుకుంటా దాన్ని. వెయ్యి రూపాయలు ఇచ్చి పెట్రోల్ పోసుకొని బండికి.
ఎందుకు తినేదానికా యూట్యూబ్లో చూపించేదానికా?
కాదు, యూట్యూబ్లో చూపి అంతవాళ్ళు తీస్తారు.
ఇటు యాడికి ఎట్ట పోతుంది?
టైం ఎంత అయింది? ఒక పోదాం పాప అంగడికి పోదాము.
ఓయమ్మ, ఒకటిన్నర అయింది, ఒకటిన్నర అయింది.
టైమా ఒకటిన్నర?
ఒక ఏ నాకు గంట బాయి కదా
నేను ఇంకా పదకొండున్నర పన్నెండు అనుకుంటాను,
ఇక్కడ మాటలు పడేటప్పటికి
తెలియలా. అది కాక నువ్వు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినావు, ఏదో ఒకటి చేసి నేను కూడా యూట్యూబ్లో కనుక్కో.
పక్కా
అందుకే సరిగా ఆకు కనపడింది.
ఏంది యూట్యూబ్లో పడా?
కాదు, ఎండకు
నువ్వు యూట్యూబ్లో కనపడు.
ఎండకు ఎండకు
ఈ ఎండక ఏ
ఎండ
చిన్నంత కంపగానేది.
వేడికిలే
ఈ చెట్టు పీక్కోం కదా,
ఈ పక్కన
నేను ఫోన్ చేస్తాను, ఎలా చేయాలి చెప్పుకో, లేకపోతే శిలాభాసం అయిపోతుంది అది.
ఫస్ట్ ఈ పుల్లలు లేకుండా నీట్గా చేసుకోవాలి. మళ్ళీ ఉడకబెట్టాలి కొంచెం ఉప్పు వేసి. బాగా ఉడికినాక నీళ్ళన్నీ వడబోసేసి
పిండల్లా
పిండుకొని ఆమెను తర్వాత వేసుకోవాలి.
బాగా పిండేయాలి ఆకు,
దండిగా శనక్కాయ పప్పులు, ఏందో తెల్లగడ్డలు,
తెల్లగడ్డ.
ఆకేంది పిండిది?
ఆకు నీళ్ళు ఉంటాయి, నీళ్ళు ఉంటే రుచి ఉండదు.
నీళ్ళు ఉంటాలా? అబ్బా నీళ్ళుంటే అస్సలు సప్పగా ఉంటుంది.
ఓకే ఓకే.
నీళ్ళు ఉండకూడదు, నీళ్ళు లేకుండా పిండేయాలి ఆకులో. ఆకులు ఉడకబెడతావు కదా నీళ్ళు వేసా, ఆ నీళ్ళన్నీ పిండేయాలి ఆకులో, ఏం లేకుండా పిండేసి పొడి పొడిగా చేసుకోవాలి ఆకు. చేసుకొని ఆమె ఒక ఎర్రగడ్డ కోసుకొని తెల్లగడ్డలు వేసుకొని
మొన్న చేసిన భలే ఉంది తాలింపు.
చెప్పు.
ఆమె శనగింజల పొడి దంచుకోవాలి. తెల్లగడ్డ వేసుకొని శనగింజల పొడి దంచుకోవాలి. ఆనంటే కొంచెం ఈ ఆకు పొడి పొడిగా అయినాక దాంట్లో వేసి కలుపుకోవాలి శనగింజల పొడి. సూపర్గా ఉంటుంది. తింటా అంటే ఇంకా తిందాం అనిపిస్తుంది.
ఇంత ఆగబెట్టినా తింటాడు ఒట్టాకు, భలే పిచ్చి.
ఉత్తాగే తినేయచ్చు నువ్వు ఒక కేజీ.
ఏమిటి
నువ్వు ఎన్నేళ్ళ నుంచి తింటున్నావు యాకన?
నేను చిన్నప్పుడు దాన్ని తింటాను.
చిన్నప్పటి నుంచి తింటున్నావు.
ఇదా
చాలా మంది తెలియదు కదా యాక.
తెలియదు ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు పురుగు తెలియదండి,
ఏమాకిది నాకే తెలీదు నేను చెప్పిందాక.
అంతే కదా,
అంత బాగుంటుంది.
అడవిలో మనం అనుకుంటాం కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది.
అవును, అడవిలో అడవిలో లేని
కానీ చాలా మంది చాలా మందికి
కనుక్కోవాలి
పండ్లు నీకు ఊర్లో ఉండయా? ఇది కూడా పండ్లు కాస్తుంది.
కను
అవునా చూడ కాయలు లేవా కనపడలా?
ఏ పోతుంది ఇప్పుడు,
పూత పిండి ఉండదులే.
పోతా ఉంది.
పట్టుకో ఇదా ఆ కొమ్మ అనుకుంటా.
ఈ పక్క పోతే పెద్ద కొమ్మల
ఏంటి ఈ కొమ్మ లేదా? దొరుకో
అమ్మ ఎండగనిమా
ఇదా
ఏంది యాకపోరా?
ఏదరా.
చూడండి, గేదరాకు చాలా మంచిదంట తాలింపు చేసుకొని తింటే హెల్త్కి.
గిల్లుకొని తినాలా గేదెలా, గిల్లుకొనే తినాలా? ఇప్పుడు నువ్వు గేదెలా గెలుతున్నావు కదా, గిలకన్నా ఆకు తింటున్నావు నువ్వా?
తింటాం తింటాం. చూడండి, ఇప్పటికి రెండు గంటల పైన అయిపోయింది. ఏం రాలే సిట్టికి,
కనుమ స్టిక్కర్ మాత్రం ఏం లారా.
ఒక అర్ధం అర్ధం నిండింది. ముగ్గురం బిక్కుతా ఉంటాయి. ఈ
చిట్టి నువ్వు ఆ ముగ్గురు ఆ కవర్లో వేసింది.
నిండిపోయినాక
మళ్ళా.
చాలే చెట్టు ఎన్ని కొడుకు. చూడండి ఫ్రెండ్స్, గేదరాకు మన రాజంపేట నుంచి రాయచోటి పోయేటప్పుడు మధ్యలో అడవిలో ఉంది, కొండల మీద. ఈ ఆకుతో తాలింపు చేసుకోవచ్చు. ఈ ఆకు తాలింపు ఎలా చేస్తారో కూడా ఈరోజు నేను వీడియో చేసి మీకు పెడతాను, చూడండి.
చూడండి, ఆకేమో తెచ్చాము, వలుస్తున్నాము, కానీ చాలా లేట్ అవుతుంది. ఒక గంట అయినా కూడా కొద్దిగా కూడా వలసలేకపోతున్నాము, అంత ఇదిగా ఉంది. సో మొత్తానికేమో కంటిన్యూ అయితే చేసాము. మొత్తం అయిపోయేటప్పటికి టైం పడేట్టుంది, అయినా కూడా కొద్దిగా వలిసి తాలింపు చేద్దాం అనుకున్నాము. సో మొత్తానికి నాతో పాటు మా అల్లుడు కూడా వచ్చాడండి హెల్ప్ చేసేదానికి. అలాగే అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా డస్ట్ అనేది ఉంటుంది కదా, దానివల్ల దాన్ని క్లీన్ చేస్తే నీట్గా ఉంటుంది అని.
ఇప్పుడు దీన్ని పోయి ఇంకా ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన తర్వాత
చూడండి, ఇప్పటికే ముక్కాలు గంట అయింది ఉడకబెట్టి, ఇంకా ఉడుకుతూనే ఉంది. ఉడుకుతూ ఉంటే వాసన మటుకు భలే ఉంది. చూడండి ఉడుకుతుంది ఆకు, కానీ ఉడికేటప్పుడు స్మెల్ వస్తుంది, చాలా బాగుందండి. సూపర్గా ఉంది ఆ వాసన. సో ఆకు మొత్తానికి వడగట్టేదానికి పోసేసామండి దీంట్లో. ఇంకా దీన్ని పిండాలి. చూసారు కదా వాటర్ ఎలా వచ్చిందో, మొత్తం మన టీ ఆకు మాదిరి వచ్చింది. టీ ఆకుతో చేస్తే ఎలా వస్తుందో అలా వచ్చింది చూడండి. ఇప్పుడు దాంట్లో ఆ ఆకులో కొద్దిగా కూడా వాటర్ ఉండకూడదు, మొత్తం పిండేయాలి. చూడండి ఉడకబెట్టిన తింటున్నాను, ఇంకా దీంట్లో ఏం మసాలా గిసాలా ఏం వేయలేదా. చాలా బాగుంది ఆకు మటుకు. అయితే ఒగురుగా ఉంది, లైట్గా ఒగురుగా ఉంది. అస్సలు చూడండి ఆకు ఒక్క రొంతన ఇరిగిందేమో చూడండి, ఎట్టుండి ఆకు అట్లా ఉంది చూసారు కదా.
చూసారు కదండి, ఉప్పు, తెల్లగడ్డలు, మిరపకాయలు, పప్పులు, కొబ్బరి మొత్తం అన్నీ మిక్సీలో వేసి మొత్తం మిక్సీలో కొట్టేస్తామండి.
ఉప్పు, తెల్లగడ్డలు, పప్పులు, పొట్టిమిరపకాయలు మొత్తం ఇప్పుడు మిక్సీలో వేసి కొట్టేసి కొబ్బరి కూడా వేస్తాము తగిన.
కొట్టేసిన తర్వాత ఆ ఆకును ఇదంతా కలిపి చూశారు కదండి. ఇప్పుడు మొత్తం ఆ గుడ్డలో వేసి మొత్తం పిండేస్తాము. వాటర్ అనేది ఉండకూడదు, పొడి పొడిగా అయిపోవాలి. అలా మొత్తం పిండేస్తామండి. ఇప్పుడు దీంట్లో ఆ పప్పల పొడి అంతా కలిపి దీన్ని తినేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి.
మీకు మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ గంట గుర్తు కూడా కొట్టండి. అలాగే ఇది మీకు దొరకాలంటే కంపల్సరీ నాకు తెలిసినంత వరకు రాజంపేట నుంచి రాయచోటి పోయేటప్పుడు ఆ కొండ మీద ఉన్నదండి. సో మీరు కూడా పోయి తెచ్చుకోండి, ట్రై చేయండి. అలాగే వాటర్ కూడా చాలా బాగుంది. వాటర్ కూడా అలాగే ఉంటుంది, లైట్గా చేదుగా ఒగరుగా ఉంటుంది. సో మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.